హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పాలు, పంచదార ఇవేమీ లేకుండా ఓ స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఓసారి ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కప్పున్నర అటుకులు వేసుకోవాలి. ఇలా మందంగా ఉన్న అటుకుల్ని తీసుకోండి, అప్పుడే ఈ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కప్పున్నర అటుకులకి కప్పున్నర బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని లైట్గా బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో 5-6 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేదు అనుకుంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఈ విధంగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న అటుకుల పొడిని ఇందులో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కరగబెట్టుకుంటున్న బెల్లంలో ఈ విధంగా 2 ఇలాచీలని కచ్చాపచ్చాగా చేసుకొని వేసుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే అంతే చాలు. బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఇలా బబుల్స్ లాగా ఫామ్ అవ్వాలండి. ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయ్యి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా కాకపోయినా గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారి పెట్టేసుకోవాలి. గోరువెచ్చగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే మనకి మిశ్రమం మొత్తం ఉండలు కట్టేస్తుందండి. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటెతో తిప్పుతూనే ఉండాలి. మనం గరిటెని తిప్పటం ఆపేస్తే ఇది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఓ 5-6 నిమిషాల తర్వాత ఈ విధంగా స్వీట్లోని నెయ్యి మొత్తం బయటికి రిలీజ్ అవుతుందండి. ఈ విధంగా నెయ్యి మొత్తం బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు మనకి స్వీట్ కరెక్ట్గా వస్తుందండి. ఇంకో 2-3 నిమిషాల తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా స్వీట్ మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మనం స్వీట్ చేసుకునేది బెల్లంతో కాబట్టి ఇలా సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ నేను ఓ గిన్నెలోకి గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. మీరు కావాలంటే పైన కూడా చల్లుకోవచ్చు. ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని 2-3 సార్లు ట్యాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తినేయటమే.